ఏలూరు జిల్లా కేఆర్పురం ఐటీడీఏ కార్యాలయంలో ఆదివాసీ జాతిపిత జైపాల్ సింగ్ ముండా జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొని జైపాల్ సింగ్ ముండా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అలాగే ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జైపాల్ సింగ్ ముండా గిరిజన సమాజానికి ఆత్మగౌరవాన్ని, హక్కుల కోసం పోరాడే ధైర్యాన్ని అందించిన మహనీయుడని కొనియాడారు.
అభివృద్ధి కానీ ఖచ్చితంగా మాకంటూ ఒక అవగాహన ఉంది. ఖచ్చితంగా అసెంబ్లీ కూడా మీరు అందరూ కూడా గొడవలు పెట్టింది. నియోజకవర్గాన్ని ప్రతి సమస్య పరంగా కూడా తిరగడం జరగండి. రానున్న రోజుల్లో మీరు నా పరంగా వాడుకున్నటువంటి నమ్మకాన్ని లెక్క కూడా ముందుకోకుండా ఖచ్చితంగా గిరిజన యొక్క మనుగడని అభివృద్ధి చెందిన విధంగా మీ ప్రాంతం యొక్క రోడ్డు కానీ, డ్రైనేజీ కానీ, కరెంట్ కానీ, లేకపోతే మీకు మందనానికి లోన్ కానీ ఇవన్నీ కూడా మన గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చెందిన విధంగా ప్రత్యేకించిన దృష్టి వాడతాం. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం తరఫున ముందుకు తీసుకోవడానికి మా వంతుగా మమ్మల్ని తప్పకుండా కృషి చేద్దాం. నేను ఈ పదవి కేవలం మీరు ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదం, దీని అన్ని ఉపయోగిస్తుంది. మీది గిరిజనుల యొక్క అభివృద్ధి గురించి తీసుకుంటారు. మీ అందరికీ నేను జైపాల్ సింగ్ ముండా గారి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి.